Welcome to our channel we are friends. Yes, మనం ఇప్పుడు స్టార్ట్ అయ్యేది వచ్చేసి vizag నుంచి సింహాచలం, సింహాచలం నుంచి ఎస్కోట, ఎస్కోట నుంచి ARAKU అనమాట. ARAKU నుంచి అలా వనజంగి అయితే వెళ్తాం అనమాట. సో ఇది మన రోడ్ మ్యాప్. vizag నుంచి సింహాచలం పెందుర్తి మీదుగా ఎస్కోట అయితే వెళ్తున్నాం అనమాట. ఎస్కోట నుంచి అరకుకి వెళ్ళబోతున్నాం. ఇలా సాఫీగా సాగుతున్న మా జీవితంలో పంచర్ దేవుడు మా బండిని పంచర్ చేశాడన్నమాట. పంచర్ ఎలా పడిందంటే దెబ్బకి రిమ్ము కూడా అరిగిపోయేంత. మీరే చూడండి గాయస్, దీని దెబ్బకి రిమ్ము కూడా విరిగిపోయిందంటే మీరు నమ్ముతారా? రెండు పంచర్లు పడ్డాయన్నమాట. ఒకవైపు దిగితే ఇంకోవైపు బయటకు వచ్చింది స్క్రూ. మొత్తానికి ఇలా కానిచ్చేసి మనం అరకుకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ARAku అందాలన్నీ ఇప్పుడే మొదలయ్యాయన్నమాట. ముందు ముందు ఇంకా చాలా అందాలు రాబోతున్నాయి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎస్కోట దాటిన తర్వాత నుంచి ARAku అందాలన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. ఆ లోయలు కావచ్చు, ఆ కొండ ప్రాంతాలు కావచ్చు, నన్ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. కాసేపు మీరు ఈ అందాలన్నీ చూసి ఆస్వాదించండి. ఈ అందాలన్నిటినీ ఇలా చూసుకుంటూ పోతే మనం మొట్టమొదటిగా బొర్రా కేవ్స్కి వెళ్తాం, తర్వాత అరకుకి వెళ్ళబోతున్నాం. గైస్, ఫైనల్ గా మనం బొర్రా కేవ్స్ కి వచ్చేసామన్నమాట. ఏమాత్రం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూసేద్దాం. బిస్కెట్ అయిన విషయం ఏంటంటే బొర్రా కేవ్స్ అనేది మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేస్తారంట. అలా చూస్తే ఇది జిప్ లైన్ అంట. కొండలు పర్వతాలు అవన్నీ కూడా ఎక్కొచ్చంట, మరి క్లైమ్ చేయొచ్చంట. చేసేదేం లేక రెండు గంటల దాకా వెయిట్ చేయడం ఎందుకని నేను గిరిగాడైతే అలా వెళ్ళి కొన్ని నేచురల్ గా వీళ్ళు తయారు చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా చూసామన్నమాట. ఇష్టపడితే కొనుక్కోవచ్చు. సో ఇక్కడైతే మనకు ఏదైతే వనమూలికలు దొరుకుతాయో అవన్నీ కూడా బజార్లో వేసి అమ్ముతున్నారు అనమాట. సో ఇది ARAku టీ అన్నమాట. గాయస్, మొత్తానికి అయితే మనం బొర్రా కేవ్స్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. దాదాపు మనం రెండు వందల మీటర్లు కిందకి దిగాల్సి ఉంటుంది. ఇంకా పైకి ఎక్కడానికి కూడా అంతే తంటాలు పడాలి. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా చూద్దాం. ఆల్మోస్ట్ మనం దగ్గరికి అయితే వచ్చేసాం. అలా మనం ఇప్పుడు కిందికి దిగుతాం అన్నమాట. చాలా పెద్ద సొరంగంలా ఉంటుంది చూడండి. చూడండి, బొర్రా కేవ్స్ లోపలికి వెళ్ళాలంటే మెయిన్ దారి ఇదన్నమాట. సో అదొచ్చేసి వ్యూ పాయింట్ లా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం చూడొచ్చు. మీరు ఫ్యామిలీస్ తో వస్తే ఇక్కడ ఫోటో తీసే అన్నయ్యలు కూడా ఉంటారన్నమాట. పర్ ఫోటోకి ఫార్టీ రూపీస్ చార్జ్ చేస్తారు. గాయస్, గుహలోకి వెళ్ళడానికి మెయిన్ దారి అయితే ఇదన్నమాట. ఇప్పుడు మనము కిందకి దిగాం కదా, పైన ఎలా ఉంటుందో చూడండి వ్యూ అయితే. పైన చూసుకుంటే మనకు పెద్ద హోల్ లా ఉంటుంది కదా. సో ఇంకా మనం రెండు వందల మీటర్లు కిందికి వెళ్తాం అనమాట. చూడండి ఎలా ఉందో. మనమైతే అక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ ఇలా కిందికి దిగామన్నమాట. మీరు ఇక్కడ మనుషులు కూడా చూసుకోవచ్చు, బావిలో ఎలా దిగుతారో అలా దిగుతున్నారు అనమాట. చూసారు కదా, ఇదే. సో అది గాయస్,
అయితే చాలా జాగ్రత్తగా నడవాలి, మరి జాగ్రత్తగా నడవకపోతే దూల తీరిపోద్ది నాకు.
గైస్, బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ అయితే విన్నారు కదా, సో చాలా రియలిస్టిక్ గా అయితే ఉంటుందన్నమాట. మనం ఒకసారి కనుక బొర్రా కేవ్స్ ని విజిట్ చేస్తే చాలా మంచి ఎక్స్పీరియన్స్, థ్రిల్ ఫీల్ అవుతాం.
మీకు పైన చూపిస్తాను చూడండి వ్యూ ఎలా ఉందో, చూసారా?
గాయస్, మీకు నది ప్రవహించేదని చెప్పాను కదా, సో ఆ నది పేరు వచ్చేసి గోస్తానా నది అన్నమాట. ఆ నది పది లక్షల సంవత్సరాల క్రితం పారుతూ ఉండడం వల్ల మనకు ఏ విధమైన రంధ్రాలు అలాగే బొర్రా కేవ్స్ అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. ఇది మొత్తం కూడా మనకు సున్నపురాయితో ఏర్పడింది. చూడండి ఈ స్ట్రక్చర్ ఎలా ఉందో. గాయస్, ఇప్పుడైతే మనం మెయిన్ గుహలోకి అయితే వెళ్ళబోతున్నాం అన్నమాట. ఈ లోపు మీరేం చేస్తారంటే మన వీడియో ఎలా మీకు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇప్పుడు ఇంకా డెప్త్ గా అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి మనుషులంతా చీమల్లాగా ఎలా కనిపిస్తున్నారో. వీళ్ళు ఎఫెక్ట్స్ కోసం లైట్లు కూడా పెట్టినారు. ఇక్కడ చూడండి, కొంచెం మిస్ అయినా కూడా ఈ తడి తడి టైల్స్ మీద మనకు ఖచ్చితంగా కింద అయితే పడిపోతాం అన్నమాట. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనకు ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు. మీరు ఖచ్చితంగా ఫ్యామిలీతో వస్తే ఒకసారి ట్రై చేయండి. వీళ్ళకు తెలుసు అన్నమాట ఎక్కడ ఫోటోలు తీస్తే బాగుంటాయి అనేది. సో అక్కడ చూడండి జనాలు మొత్తం కూడా చీమల్లా ఎక్కుతూ కనిపిస్తున్నారు అనమాట. సో ఆ పైన అయితే మనకు ఒక స్పెషల్ గుడి ఉందంట. అది పది లక్షల సంవత్సరాల క్రితం మన ఎవరైతే ఇక్కడ గుహలో నివసించే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే తయారు చేసిన గుడి అన్నమాట. ఇప్పుడు మనము ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను చూడండి. గాయస్, ఇది చూడండి, ఇది మొత్తం కూడా పాలరాయితో ఏర్పడిన సహజమైన స్ట్రక్చర్ అన్నమాట. ఈ వాటర్ ఇలా కారుతుండడం వల్ల సహజంగా ఎప్పటి నుంచో ఏర్పడింది అన్నమాట. గాయస్ చూడండి, ఇప్పటికే మనం చాలా డీప్ లోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఇలా మనం పైకి వెళ్ళి ఆ వంతెనని ఎక్కాలన్నమాట. అలా ఎక్కితే మనము ఫైనల్ గా గుడిని చేరుకుంటాం అన్నమాట.
ఇన్నర్ వ్యూ అనమాట బొర్రా కేవ్ది. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో నాకే తెలియట్లేదు, ఏ బొక్కల నుంచి వచ్చానో కూడా తెలియట్లేదు నాకు.
ఇటు వెళ్తే నీకు అంతా కవర్ అవుతుంది. అటు అటు పై మెట్టు ఎక్కితే.
గైస్ ఇంకైతే మనం లాస్ట్కి వచ్చేసాం అనమాట, ఇంకా టెంపులే లాస్ట్.
ఇప్పుడు మనము గాలికొండ వ్యూ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. మీరు కూడా కొలుక్కేయండి. ఇక్కడ చాలా ఫేమస్ అయిన araku కాఫీ ఉంది. యాక్చువల్గా మనము ఏ చాక్లెట్ యాడ్ చూసినా కూడా, ఏ బిస్కెట్ యాడ్ చూసినా కూడా ఇవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో చూడండి, న్యాచురల్గా అయితే ఇలా ఉంటాయి, చూడడానికి చాలా బాగుంది కదా. ఇక్కడ ఫేమస్ అయిన araku కాఫీని చూడండి.
ఇప్పుడైతే మనము ఈ కొండలను ఎక్కబోతున్నాం అనమాట. ఏదైతే అనంతగిరి టీ తోటలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాఫీ తోటలే అంట. ఈ బండ్ల అవతల కూడా మనకి టీ తోటలు అని ఉన్నాయన్నమాట. సో ఇవి ఎక్కువ అయితే లేవు, ఒక స్పెసిఫైడ్ ప్లేస్ లో మాత్రమే ఉన్నాయి. ఏమి అటు అలో లేదా? మావాడైతే ఆలోచిస్తున్నాడు అనమాట వెళ్దామా వద్దా అని. ఈ చెట్లు ఫస్ట్ టైం మనల్ని తలెత్తుకునేలా చేసాయి. ఇవే అనమాట కాఫీ గింజలు. చూడండి, ఆ ఎర్రగా ఉంది కదా, అది రెడీగా ఉన్నట్టు కాఫీ. దాన్ని మనము ఓపెన్ చేసి ఎండబెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి పచ్చిగా ఉన్నవి, ఇంకా రెడీ అవ్వలేదు అన్నట్టు. ఒకసారి దాన్ని పెరికి దాన్ని చూద్దాం. సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. తీయగుంది కొంచెం. చూడండి పిక్క గైస్, చూసారు కదా, ఇదైతే పిక్ అన్నమాట. ఇది మనకు పూర్తిగా డార్క్ కలర్ గా మారిపోతే కాఫీకి రెడీ అయినట్టు. మనకు కాఫీ ఎక్కడి నుంచి వస్తుందిరా బాబు అంటే ఇక్కడ నుంచి వస్తుంది, అంటే ఈ చెట్ల నుంచి వస్తుంది అని. చూడండి నా వెనకాల మొత్తం కూడా కాఫీ తోటలే. వ్యూ పాయింట్కి వెళ్ళిన తర్వాత మీకు వుడెన్ బ్రిడ్జ్ చూపిస్తా, అది చాలా బాగుంటది అంట. మరి
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫోటో షూట్స్ తోనూ వెడ్డింగ్ షూట్స్ తోనూ ఎప్పుడు బిజీగా ఉండే వుడెన్ బ్రిడ్జ్ని. ఈ ప్రాంతాన్ని చూడండి, అందమైన చెట్లతో ఎలా నిండిపోయిందో. చాలా వరకు తెలుగు సినిమాల షూటింగ్స్ అన్ని కూడా ఇక్కడే జరిగాయి. మాటల్లో పడి మనం వుడెన్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. చూడండి, అలా చూడండి, మనకి వెడ్డింగ్ షూట్స్ కోసం, ఫోటో షూట్స్ కోసం అయితే చెట్టు మీద ఒక బేస్ లాంటిది నిర్మించారన్నమాట. చూడడానికి బాగుంది కదా గైస్. చూడండి, మనమైతే ఇప్పుడు వీడియో చివర్లో అయితే ఉన్నామన్నమాట. అరకులోని the famous బొంగు బిర్యానీ కోసం అయితే వచ్చామన్నమాట. బిర్యానీ అయితే ఆరు వందలు తీసుకున్నాడు. టేస్ట్ విషయానికి వస్తే ఒకసారి ట్రై చేయొచ్చు. మీరు ఎప్పుడైనా vizag నుంచి araku వస్తే ఒకసారి ట్రై చేయండి. నైట్ స్టేయింగ్ విషయానికి వస్తే మేమైతే అరకుకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న టెంట్స్ లో అయితే బుక్ చేసుకున్నాం అన్నమాట. మీరు ఎప్పుడైతే టెంట్ ని తీసుకుందాం అనుకుంటారో అప్పుడే క్యాంప్ ఫైర్ కూడా ఉందా లేదా అని కనుక్కోండి. మరి ముఖ్యంగా టెంట్ అమౌంట్ లోనే క్యాంప్ ఫైర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మీరు దీన్నే సెలెక్ట్ చేసుకోండి.
Araku ట్రిప్ లో ఇది నా డే టూ. ఇప్పుడు మనము మడగడ వ్యూ పాయింట్ కి వెళ్తున్నాం. ఐదున్నర ఈ ప్రాంతంలోనే జనాలందరూ కూడా వ్యూ పాయింట్ చూడడానికి వచ్చేసారు. గాయ్స్, ఇప్పుడు మనము దట్టమైన మేఘాలతో భూమి నుండి ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నాం. కొద్దిసేపట్లోనే అరకు సాంప్రదాయ నృత్యము మొదలైంది. టూరిస్టులు కూడా ట్రైబ్స్ కలిసి డాన్స్ చేయడం చూడడానికి బాగుంది కదా.
చిటికలే.
గాయస్, ఇప్పుడైతే మనం ఇంకా రిటర్న్ అవ్వాల్సిన టైం వచ్చింది కాబట్టి అరకు అందాలన్నింటినీ కూడా బాయ్ చెప్పేసి మెయిన్ మెయిన్ టౌన్ అరకుకి అయితే వెళ్ళాలి. ఇంకా
ఇప్పుడైతే మనం చాక్లెట్ మ్యూజియం కి వచ్చామన్నమాట, చాక్లెట్ ఫ్యాక్టరీ. సో ఇక్కడైతే మనకు అరకు స్పెషల్ కాఫీ సీడ్స్, ఆ కాఫీ సీడ్స్ తో మనకు చాక్లెట్ ని తయారు చేస్తారన్నమాట. లోపల చిన్న మ్యూజియం లో ఉంటది, రకరకాల చాక్లెట్స్ ఉంటాయి, రకరకాల హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ ఉంటాయి. అన్నిటిని కూడా మీ కళ్ళ ముందు ఉంచుతాను. సో మొత్తం వీడియో కూడా ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. మ్యూజియం కి ఆపోజిట్ లో వాకింగ్ స్పేస్ ఉంది, నడవడానికి, ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగుంది. మ్యూజియం లో అటువైపు చేతితో చేసిన పరికరాలన్నీ ఉంటాయి మామ. ఇలా లోపలికి వెళ్తే మ్యూజియం లోపలికి వెళ్తాం. హిస్టరీలో ఎలా చేసేవాళ్ళు, కాఫీ సీడ్స్ ని అంత కలెక్ట్ చేసి పౌడర్ ఎలా క్రియేట్ చేసేవాళ్ళు అనేది కూడా ఇప్పుడు అంతా చూస్తాం అనమాట. సో రండి. ఇదిగో ఇదే కాఫీ సీడ్స్ ని పౌడర్ గా మార్చే machine, established in nineteen fifty four. వీళ్ళ పూర్వీకులు కాఫీ గింజలు నాటే పద్ధతి చూడండి మామ. ఇవన్నీ కూడా వైట్ సీడ్స్ అన్నమాట, కాఫీ సీడ్స్. నేను అలా కొంచెం ముందుకెళ్లే కొద్దీ నాకు కొన్ని చాక్లెట్స్ కనిపించాయి. వాటిని వీళ్ళే సొంతంగా తయారు చేసి బయట దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంట. నేనైతే వాటిలోంచి కొన్ని చాక్లెట్స్ తీసుకొని టేస్ట్ చేయాలనుకున్నాను. అరకు ప్రజలు ఎటువంటి మిషన్లు యూజ్ చేయకుండా వాళ్ళ చేత్తో కొన్ని పరికరాలు తయారు చేస్తారు. వాటిని మీరు చూడాలనుకుంటున్నారా? వాటిలో కొన్ని ఇప్పుడు మీ ముందున్నాయి. మన next place botanical garden. Ticket price each person కి సిక్స్టీ రూపీస్. మీరు ఎప్పుడైనా ఈ గార్డెన్స్ ని విజిట్ చేయాలంటే జూన్ జూలై మధ్యలో రండి. అప్పుడు అరకులో వర్షాలు విపరీతంగా కురుస్తాయి. చూడ్డానికి వ్యూస్ చాలా బాగుంటాయి. మేఘాలతో దట్టమైన పర్వతాలు కూడా చూడ్డానికి ఎంతో అందంగా ఉంటాయి. ఈ చెట్లు రైనీ సీజన్ లో చూడ్డానికి చాలా బాగుంటాయి. ఈ ఫోటో చూడండి. ఇంకా కొన్ని అందమైన ప్రదేశాలు ముందున్నాయి. వాటి కోసం ఇప్పుడు మనం నడుస్తున్నాం. మనము ఇలాంటి వుడెన్ బ్రిడ్జ్ ని ఆల్రెడీ కాఫీ గార్డెన్స్ లో అయితే చూసామన్నమాట. అది దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదైతే రియల్ వుడ్, ఇదైతే వుడ్ కాదన్నమాట, కన్స్ట్రక్ట్ చేశారు. బుట్ట అన్నమాట. మొత్తానికి చాలా బాగుంది బుట్ట. అక్కడ చూడండి రోజ్ గార్డెన్ అని ఉంది. రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కానీ ఎక్కువైతే లేవు. ఇక్కడ కూడా టెంట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఆ టెంట్స్ లో ఉండొచ్చు. హాట్ ఎయిర్ బెలూన్స్ అంట. ఇది కూడా మన పద్మాపురం గార్డెన్స్ లోనే అవైలబుల్ గా ఉంది. సో ఇప్పుడైతే అండర్ మెయింటెనెన్స్ లో ఉంది, బెలూన్స్ అనేవి ఎగరట్లేదు. హాట్ ఎయిర్ బెలూన్ యొక్క క్లాత్ అన్నమాట. వెదర్ కండిషన్ బాగాలేక వీళ్ళైతే దీన్ని ఆపేశారు ఈ రో- ఈ రోజుకి. ఇది అవైలబుల్ ఉన్నప్పుడైతే మీరైతే ఖచ్చితంగా రండి. మీకు అక్కడ కనిపిస్తుందా, అదైతే ఫ్యాన్ అన్నమాట. ఆ ఫ్యాన్ తోనే హాట్ ఎయిర్ ని బెలూన్ లోకి పంపిస్తారు. ఇది మనకు అవైలబుల్ ఉండింటే బాగుండేది. ఇదేంటో తెలుసా, మనం చిన్నప్పుడు కాంపాస్ లో గేమ్ వచ్చేది. జామెట్రీ బాక్స్ లో పైన ఒక చిన్న
మెటల్ లాంటిది ఉండి మనం ఇలా ఇలా తిప్పుతా ఉంటే రోడ్డు కనుక్కుంటూ వెళ్తాం కదా, ఫైనల్ గా ఒక డెస్టినేషన్ రీచ్ అవుతాం కదా. సో అది అనమాట గేమ్ లాంటిది అనమాట ఇది. ఇలా తిరుక్కుంటూ వెళ్ళిపోవచ్చు. మామ మన next place the tree castle అనమాట. నాలుగు చెట్ల మధ్యలో ఇల్లు కట్టారు. సో గైస్ ఇది చూస్తున్నారు కదా, సో చెట్లే బేస్ అన్నమాట. చెట్లన్నీ బేస్ చేసి వుడ్ తో ఆ ట్రీ క్యాస్టల్ అయితే వీళ్ళు చేశారన్నమాట. ఈ ఇల్లు అయితే ఎలా ఉందో చెప్పండి. ఇది మొత్తం కూడా వుడ్ తోనే చేసిందన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం అయితే మర్చిపోకండి, చాలా బాగుంటది మెమొరీ అనేది. అండ్ స్పేస్ కూడా చాలా బాగుందన్నమాట లోపల.
ఇప్పుడు మనం మన చివరి లొకేషన్ చాపారేలో ఉన్నామన్నమాట. ఇది అరకు నుంచి పాడేరు వెళ్లే రూట్ లో పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా మన టూ డేస్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది మామ. ఇప్పుడైతే మనం చాపారే చూసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. డార్లింగ్ మామ, ఇంతవరకు చూసామంటే వీడియో నచ్చే ఉంటుంది. అదే చేత్తో లైక్ చేసే మామ.